రాసిని నారా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో చెప్పాడు అందరితో, ఏం చేస్తామయ్యా ఆధారాలు లేవు, ఆధారాలు లేకుండా జగన్మోహన్ రెడ్డిని మనం అరెస్ట్ చేయలేమని చెప్పని ఆయన ఒక పెద్ద స్టేట్మెంట్ స్టేట్స్మెన్గా, అంటే ఒక ఉదారవాదిగా, ఒక అద్భుతమైనటువంటి సంఘ సంస్కర్తగా, ఒక అద్భుతమైనటువంటి పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారు చిత్రీకరిస్తూ ఆధారాలు లేవు, ఏం చేస్తాం జగన్మోహన్ రెడ్డిని మనం అరెస్ట్ చేయలేము ఆధారాలు లేకుండా అంటాడు. వెంటనే ఏం రాస్తారు ఈనాడు వాళ్ళు కథ, వేల కోట్లు దోచేసి ఆధారాలు చెరిపేసి మూడు లక్షల యాభై ఎనిమిది జీబీల డేటా నాశనం చేసిన వైపా వైకాపా మద్యం ముఠ. ఆ డేటా మూడు వందల డెబ్బై ఐదు కోట్ల పేజీలు, రికార్డులు, డాక్యుమెంట్లుతో సమానం. మద్యం కుంభకోణం ఆనవాళ్లు ఆనవాళ్లు కూడా దొరకకుండా పన్నాగం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వరకు కొనసాగిన విధ్వంసం. ఫోరెన్సిక్ రికవరీకి కూడా వీలు లేకుండా చెరిపివేత. చూడండి అసలు మామూలుగా ఈ మొత్తం ఈ డేటా అంటే ఆ సర్వర్నో లేకపోతే ఆ కంప్యూటర్నో తీసుకుని వెళ్తే ఫోరెన్సిక్ ల్యాబ్ తీసుకెళ్ళినా కూడా ఎవడు రికవ రికవరీ చేయలేడు. అట్లా కొట్టి అట్లా దీన్ని చెరిపేశారు. దర్యాప్తు ప్రక్రియకు ప్రక్రియకు తీవ్ర అవరోధాలు, అంటే మొత్తం ఆగిపోయింది, ఇక దర్యాప్తు చేయటం కుదరదు. వాటన్నిటిని అధిగమించి కేసు కొలిక్కి తెచ్చిన సిట్టు. వీళ్ళు దేవుళ్ళు, మంత్రదండాలు ఉన్నాయి. ఎంత పచ్చి పాపంగా స్టోరీ రాస్తారు, కథ రాస్తారు. These beverages కార్పొరేషన్స్కి సమాచార హక్కు చట్టం కింద సమాచారాన్ని అడిగాడు. ఏమని అడిగాడు? Is the truth that three point five eight lakh G B, approximately three three lakh fifty eight thousand G B of data which allegedly contained contained records and correspondence relating to the liquor trade and transactions from two thousand nineteen to twenty-four has been erased or deleted from A P S P B C L C servers or data systems అని క్వశ్చన్ అడిగారు. నిజమా? మూడు పాయింట్ ఐదు అంటే మూడు లక్షల యాభై ఎనిమిది వేల జీబీల డేటా డిలీట్ చేశారా, ఎరేజ్ చేశారా, ఈ మాట నిజమేనా అని చెప్పంటే నో. ఆయన ఇచ్చిన సమాధానం no, there is no evidence or record to suggest that three point five eight lakh G B of data or any such volume of data containing liquor liquor trade and transactions records from two thousand nineteen to twenty-four has been erased or deleted from the servers or data systems of the Andhra Pradesh State Beverages Corporation Limited. అసలు అటువంటిది ఏమీ లేదు, ఏమీ ఎరేజ్ అవ్వలేదు. అటువంటి కూడా భూ